హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఇయర్లీ వన్స్ చేసుకునే పని ఒకటి చూపిస్తాను. ఆల్రెడీ మీరు టైటిల్ తమ్నేల్ చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇయర్లీ వన్స్ నేను ఎండుమిరపకాయలు కొని కారం ఆడిస్తాను. దాని ప్రాసెస్ అంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే మాకు pipe one month morning one month afternoon వస్తుంది. ఇంక ఈ మంత్ అయితే మార్నింగ్ వస్తుంది. అందుకని చెప్పి వాటర్ పట్టేసి మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేస్తున్నాం. ఇంకా సమ్మర్ కదా, డైలీ వాటర్ పట్టాలి. అందులోని ఇలా కుండీల్లో ఉన్నట్లయితే కంపల్సరీ డైలీ వాటర్ పోయాలి. ఇంకా గొట్టం పెట్టేసి వాటర్ అంతా పట్టేస్తున్నాము. అలాగే ఒక పక్క టీ కూడా తాగేస్తున్నాం. మార్నింగ్ ఇంకా లెగిసాక టీ ఒకటి ఇంపార్టెంట్ కదా, టీ తాగేస్తున్నాం. ఇంక ఇక్కడ చామంతులు అయితే డిసెంబర్లో ఇడవాల్సినవి, అంటే మనకి పండగకి ముందు పండగలో ఉంటుంది కదా, ఇది పండగ వెళ్ళిపోయిన తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. ఇంకా తర్వాత వంట కూడా అవ్వలేదు, ఈ లోపల మిరపకాయలు అతను వచ్చాడు. అందుకని చెప్పి మిరపకాయలు తీసుకుంటున్నాను. ఎన్ని కేజీలు తీసుకుంటున్నాను అన్నదైతే చెప్తూ చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఇంకా మిరపకాయలు తీసుకోగానే మామ వచ్చారు. నేను తీసేస్తూ ఉంటాను ముచ్చుకులని, నాకేమో పని అవ్వలేదు, నేను తర్వాత తీద్దాము ఎండలో పెట్టేసి ఎండిన తర్వాత అనుకోండి ఈజీగా వస్తాయి.
చూసి పడుకోబుద్దేదు చేసేదాన్ని.
వీళ్ళు ఏం చేస్తారంటే తూకం తక్కువ రావాలని నైట్ మంచులో వదిలేసి అది తెస్తారు. కాయ ఎండకపోతే అంటే బరువు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి అందుకని ఎండలో పెట్టుకుని మనం తీసుకుంటే ఈజీగా ఇరుగుతాయి అన్నమాట.
పడదు.
అంటే ఎండలేదు మామ ఇంకా తీస్తానన్నారని సరే అన్నాను.
కారం వేసి
నాకేమో వంట కూడా అవ్వలేదు. నేను కొంతసేపు తీస్తూ మళ్ళీ వెళ్ళి వంట చేస్తూ అటు ఇటు తిరిగాను. ఇంకా ఎన్ని కేజీలు తీసుకున్నాను అంటే సంవత్సరానికి ఉండాలి కాబట్టి నేను ఎయిట్ కేజీస్ అనుకుంటా తీసుకున్నాను. ఎనిమిది కేజీలు అంటే లాస్ట్ టైము ఐదు కేజీలు ఆరు కేజీలు తీసుకుంటే నాకు సరిపోలేదు. దాంతోపాటు ఈ ఇయర్ నేను టమాటా పచ్చడి కూడా పడుతున్నాను, ఉసిరి పచ్చడి ఉంది, ఇంకా అంతే రెండు పచ్చళ్ళు, ఆవకాయ, మళ్ళీ మాగాయ కూడా ఉంది.
ముసలి చేసుకో. ఆడపిల్లంటే ఎంత ఉపకారం చెయ్యాలి. ఆ. మా పిల్ల.
అందుకని చెప్పి కారం ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇదన్నా సరిపోతుంది అని ఏం లేదు, చూస్తాను, సరిపోకపోతే మళ్ళీ ఎగస్ట్రా తీసుకుంటాను. ఇంకా కాయలు రేట్ వచ్చి అయితే రెండు వందల పది రూపాయలు పడింది మనకి కర్ణాటక కాయ. ఇంకా చిత్తూరు కాయ అయితే నూట అరవై అలా పడింది అన్నమాట. ఇంకా అక్కడ చెప్పాను కదా వంట అవ్వలేదని చెప్పి ఒక పక్క కూర వండుతూ ఒక పక్క అలా అటు ఇటు తిరుగుతున్నాను. ఇంక మా అమ్మ మాత్రం తీస్తున్నారు, ఒక పదకొండింటి వరకు అనుకుంటా తీశారు. ఆ తర్వాత ఇంకా నేను మిగతావన్నీ కూడా ఎండలో వేసాను డాబా మీద, ఎందుకంటే ఎండపోతుంది మనకి, ఇది ఎలాగ అవ్వదు ఇంక ఎండను తీయలేమని చెప్పి ఎండబెట్టేశాను.
ఈ లోపల నేను ఇక్కడ ఈరోజు ఒక డిఫరెంట్ కూర వండుతున్నాను, ఆనపకాయ. అంటే ఆనపకాయ పులుసు పెడతాను, లేకపోతే మామూలుగా పాలేసి ఎగురు వండుతాం కదా. కాకపోతే ఈరోజు ఏం చేశానంటే టమాటా వేసి ఆనపకాయ ఎగురు వండాను. మనం ఇప్పుడు బంగాళదుంప చిక్కుడుకాయ కూర ఎలా వేస్తాము, ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత ఆ ప్రాసెస్లో చేశాను. ఆనపకాయ ముక్కల్ని చూస్తే చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఉడకబెట్టి ఇది ఫ్రై అయిన తర్వాత వేసాను. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి వీడియో అయితే క్లియర్గా ఏం తీయలేదు. కూర అయితే చాలా బాగుంది ఇలా టమాటా వేసుకుంటే. అలాగే ఎండి రొయ్యలు ఎండి చేపలు కూడా వేసుకుంటారంట. మీరు కనుక అలా ఎప్పుడైనా వండుకుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా మిరపకాయలు తీసేసాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ మానేసాను. మిగతావి ఎండబెట్టేసాను. ముచ్చుకులు తినేవేమో డాబా మీద వేసాను. ఇవి తీసాం కదా, వీటిని అయితే కింద ఎండబెట్టేసాను. ఇంకా రెండు రోజుల తర్వాత మనం కారం ఆడించుకుంటాము. కారం ఎప్పుడు కూడా నేను ఇలాగ కాయలు కొని ఆడిస్తున్నానండి. లాస్ట్ టైం కూడా కాయలు తీసుకుని నేను ఆడించాను. లాస్ట్ టైం అయితే కాయలు ఫోర్ హండ్రెడ్ అలా పడినట్టుంది, three fifty four hundred Karnataka కాయ. ఇంకా మన దేశవాళీ అయితే అది ఆరు వందలు ఏడు వందలు కూడా అమ్మింది కేజీ. ఇంకా ఈ సంవత్సరం దేశవాళీ కాయ రాలేదు మాకు, మా ఊర్లో రాలేదు, కొన్ని ఏరియాల్లో వస్తుంది కదా, చూడాలి. మీకు రేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మిరపకాయలు తీసుకుంటే వీలైనంత వరకు మిరపకాయలు తీసుకుని కారం ఆడించుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే మనం కొనుక్కున్న దాంట్లో కలర్స్ కలుపుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే రీసె లాస్ట్ టైము అత్తయ్య వాళ్ళు తీసుకున్నారు, బిఫోర్ లాస్ట్ టైం అనుకుంటా, నేను ఒక కేజీ తీసుకున్నాను. అసలు అది ఏంటంటే గుంటూరు కారం, గుంటూరు కాయలు అంటారు కదా, అవి ఆడించేసి ఫుడ్ కలిపినట్టున్నారు. అసలు ఎంత ఘాటు ఉందో అది, కలర్ కూడా తెలిసిపోతుంది. మనం న్యాచురల్గా మనం మిరపకాయలు ఆడించిన కలర్కి దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, కొన్నదానికి మనం కాయలు ఆడించిన దానికి. నాకు వీలైతే నేను నెక్స్ట్ ఏదైనా వీడియోలో కానీ షార్ట్లో కానీ ఇక్కడ ఎవరైనా మిరపకాయలు కొంటారు కదా కారం, అది ఇప్పుడు నేను ఆడించింది నేను ఒక షార్ట్ వీడియో లాగా ఎలాగ పోస్ట్ చేస్తాను. రెండిట్లకి కలర్ వేరియేషన్ మీకు తెలుస్తుంది. ఇంకా ఇక్కడికి వస్తే నేను ఏం చేస్తున్నానంటే మధ్యాహ్నం మాట, ఇది ఈవినింగ్ అనుకోండి, మధ్యాహ్నం కూడా కాదు, మూడు నాలుగు అవుతుంది అనుకుంటా. తినడానికి ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవని చెప్పి గవ్వలు చేద్దామని పిండి కలుపుతున్నాను. మీకు నేను ఈరోజైతే కొంచెం మైదా ఉంది మా ఇంట్లో, నేను మెజర్ అయితే ఏం చేసుకోలేదు, కొంచెమే మైదా ఉంది. అలాగే మనం ఉప్మా చేయగా తెల్లనూక ఉంది కేజీ ప్యాకెట్కి, కేజీలో ఒక గ్లాస్ ఉప్మా చేసి ఉంటాను.
ఇంకా మిగతాదంతా కూడా నేను గవ్వలు చేసేద్దామని చెప్పి కలిపేశాను. గవ్వల ప్రాసెస్ మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి, అందుకే నేను ఇక్కడ ఈ ప్రాసెస్ ఏం చూపించలేదు. ఏం చేసామని నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను అనుకుంటున్నాను, లేకపోతే ఇది తర్వాత ఎప్పుడైనా చేసినప్పుడు నేను పోస్ట్ చేస్తాను నేను ఎలా చేస్తాను అన్నది. ఇంకా ఆ రోజైతే నేను ఇంకా కొంచెం బిజీగా ఉండి వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే కలిపేసి ఉంచేసాను. నైట్ టీవీ చూస్తూ చేస్తాము అందుకని చెప్పి ఇంకా నైట్ ఇంకా నేను వీడియో తీయలేదు. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నారింజకాయలు ఉన్నాయన్నమాట ఇంట్లోని, అందుకని చెప్పి నారింజ రసం తీస్తున్నాను. నారింజ రసం అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఒకప్పుడు తాగేదాన్ని కాదు, మాకు చెట్టు ఉండేది, అప్పుడు ఎంత కాయ కాసేదో చాలా స్వీట్గా ఉండేది. అప్పుడు ఇంత ఇంట్రెస్ట్ లేదు తాగాలని, ఇప్పుడు మన దగ్గర లేదు కదా అందుకని తాగాలనిపిస్తుంది. కాకపోతే దొరుకుతాయిలేండి, ఎవరైనా ఇస్తూ ఉంటారు కదా, అలా ఇచ్చినప్పుడు తీసుకొని ఇలా రసం తీసుకోవచ్చు, లేకపోతే తొనల కింద కూడా తినొచ్చు. కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి ఇలా రసం తీసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పంచదార, కొంచెం ఉప్పు, వాటర్ వేసుకుని తాగితే ఎంత బాగుంటుందో. ఇంకా కూలింగ్ తాగొచ్చు అనుకున్న వాళ్ళు అదే తాగుతారు కదా కొంతమంది, అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా చాలా బాగుంటుంది. కాకపోతే కూలింగ్ అంత మంచిది కాదు కాబట్టి వితౌట్ కూలింగ్ తాగేయచ్చు. నేను ఇదే నారింజ రసాన్ని లాస్ట్ టైం భీమవరం వెళ్ళినప్పుడు తాగాము. ఒక గ్లాసు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. ఇంత ఎక్స్పెన్సివ్ అని అదే ఫస్ట్ టైం అసలు నారింజ రసం కొట్లో అంటే తీసుకుని తాగడం అదే ఫస్ట్ టైం. అంత రేటు ఉంటుందని అసలు అనుకోలేదు. మన మనకి ఏదైనా ఉంది అంటే దాని వాల్యూ మనకు తెలియదు కదా, ఇలా కొనుక్కున్నప్పుడే తెలుస్తుంది ఇది కూడా ఇంత రేటు ఉంటుందా అని చెప్పి. ఆ రోజు అలాగే అనిపించింది. ఇంకా తర్వాత సిక్స్ అయిపోతుందని చెప్పి ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ పిండి నానబెట్టాను కదా, అదే చూపిస్తున్నాను. అలాగే చిక్కుడుకాయలు కోసాము. ఇవే ఉన్నాయి అన్నమాట. ఇక చెట్టు అంతా పేను పట్టేసింది, అక్కడక్కడ ఉన్నాయి కానీ కొన్ని మాత్రమే కోసాము. రేపొద్దుటి కూరకుండేలాగా. ఇంక ఇవి అరటి పళ్ళు ఈగలు వాలేస్తున్నాయని చెప్పి అలాగ మూత పెట్టేశాను. ఇంక ఇది మార్నింగ్ అన్నం చాలా ఉంది, అయినా సరే అన్నం మళ్ళీ పెట్టాను. ఇంక ఇక్కడ మామ ఈ లోపల మిరపకాయలు తీస్తూ ఉంటానన్నారని చెప్పి మిరపకాయలు డాబా మీద తెచ్చి ఇక్కడ పెట్టాను. మామ తీస్తున్నారు, నాకు కూడా ఇంకా పని అయిపోయిందని చెప్పి నేను మిరపకాయలు తీయడం స్టార్ట్ చేసాము. ఎనిమిది కేజీలు కాబట్టి ఒకరోజు ఏం కంప్లీట్ అవ్వలేదు. మార్నింగ్ ఒక రెండు మూడు కేజీల దాకా తీసుంటాం, మళ్ళీ సాయంత్రము కొన్ని తీసాము. నెక్స్ట్ డేకి ఇంకొన్ని ఉండిపోయినాయి, అంటే నెక్స్ట్ డేకి ఇంకొక రెండు కేజీల వరకు ఉండిపోవచ్చు. అవి నెక్స్ట్ డే మార్నింగే తీసేసామన్నమాట. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను ఎంత మిరపకాయలు ఆడించాను, ఎంత కారం వచ్చింది, మనం పెట్టిన డబ్బులకి వత్తా కాదా, కొంటే బెటరా లేకపోతే ఆడించుకుంటే బెటరా, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను. అలాగే వీలైనంత వరకు మీరు కూడా కారాన్ని ఆడించుకోవడానికి అయితే ట్రై చేయండి. అంటే సిటీస్లో ఉన్న వాళ్ళకి వీలు కాకపోవచ్చు, వీలైనంత వరకు ట్రై చేయండి. మనకి కొన్న కారం కంటే ఇది చాలా హెల్త్కి మంచిది. అలాగే బడ్జెట్ కూడా ఇదే చాలా తక్కువ అవుతుంది. నేను నెక్స్ట్ కారం ఆడించిన వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, మనం కొనుక్కుంటే కేజీకి ఎంత అవుతుంది, ఇలాగ మిరపకాయలు కొని ఆడించుకుంటే కేజీకి ఎంత అవుతుంది అన్నది. Thanks you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.